హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTYSHOWAP. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్స్ వచ్చేసి ఒక ఇండిపెండెంట్ ఫ్లాట్స్ అండి, బ్రాండ్ న్యూ ఫ్లాట్స్. ఇది రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉందండి. ఆల్మోస్ట్ ఇంకొక 5% వర్క్ కూడా లేదు, రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. అండ్ చూస్తున్నారు మధ్యలో స్టెయిర్ కేస్ అండ్ లిఫ్ట్ వస్తుంది. అటొక ఫ్లాట్ ఇటొక ఫ్లాట్ వస్తుందండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. అండ్ వాష్ ఏరియా కూడా బయటనే ప్రొవైడ్ చేస్తున్నారు రెండింటికి కూడా. పనమ్మ ఎవరైనా వచ్చినా బయటే వాష్ చేసుకొని వెళ్ళిపోయే ప్రొవిజన్ అయితే ఉంది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు ఇలా వాష్ ఏరియా బయట అనేది ఇచ్చేశారు. అండ్ జస్ట్ మనం మెట్లు కానీ లిఫ్ట్ కానీ దిగి కుడివైపు ఒకళ్ళు వెళ్ళొచ్చు, ఎడమవైపు ఒకళ్ళు వెళ్ళొచ్చు అండి. రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రెండు కూడా ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్లోరింగ్ అంతా ఫ్లోరింగ్ అంతా కూడా వాటర్ఫైడ్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. పైన సీలింగ్ పెయింటింగ్ మొత్తం అయిపోయిందండి. అండ్ ఇది వచ్చేసి ఒక డబుల్ బెడ్రూమ్ కొత్త ఫ్లాట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో రెండు ఫ్లాట్స్ అవైలబుల్గానే ఉన్నాయి. మొత్తం 4 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. 8 ఫ్లాట్లు ఉంటాయండి. 8 ఫ్లాట్లు కూడా ఈస్ట్ ఫేసింగే వస్తాయి. అండ్ 8 ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్గానే ఉంటాయండి. అండ్ లోపలికి ఎంటర్ అవుతే మీరు చూస్తున్నారు open type kitchen cum dining ఇచ్చారండి. అండ్ విండోస్ అన్నీ కూడా స్లైడింగ్ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు, యూపీవీసీ విండోస్. అండ్ కిచెన్లో కూడా సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. అండ్ చూస్తున్నారు ఒక స్పేషియస్ కిచెన్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా ప్రొవైడ్ చేస్తాము మీకు ఎలిజిబిలిటీ ఉంటే. అండ్ పక్కన పూజకైతే ఈ విధంగా షెల్ఫ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ కార్ పార్కింగ్తో ఈ ఫ్లాట్ వచ్చేసి 1150 SFT ఉంటుంది. 1150 SFT car పార్కింగ్తో ఉంటుంది ఫ్లాట్ అయితే. అండ్ చూస్తున్నారండి లివింగ్ స్పేస్ ఇదంతా కూడా. అండ్ మాస్టర్ బెడ్రూమ్ ఇది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. అండ్ షెల్ఫ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. సిమెంట్ ప్లాంక్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఈ విధంగా. అండ్ సీలింగ్ ఇలా డిజైన్ చేశారు మాస్టర్ బెడ్రూమ్లో. రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయండి. రెండింటికి అటాచ్డే ఉంటాయి. అండ్ ఒకటి ఇండియన్ అండ్ ఒకటి వెస్ట్రన్ టాయిలెట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉంటుందండి ఈ బిల్డింగ్ అయితే. అండ్ ఎదర్ రోడ్ కూడా సిమెంట్ రోడ్ ఉంటుంది, 33 అడుగుల రోడ్డు ఉంటుంది. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా బాత్రూమ్ టైల్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 850 SFT plinth area ఉంటుందండి. 850 SFT plinth area. And చూస్తున్నారు ఈస్ట్ అండ్ నార్త్ రెండు వైపులా డోర్స్ ఉన్నాయండి. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. అండ్ వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అండ్ పక్కన ఇండిపెండెంట్ హౌస్ ఉండటం వల్ల ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉందండి ఇండిపెండెంట్ హౌస్. అందువల్ల ఈ బిల్డింగ్లో ప్రతి ఫ్లాట్కి కూడా వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. అండ్ సెకండ్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది. అండ్ ర్యాక్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు.
అండ్ రేట్ వచ్చేసి 39 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది, మాట్లాడొచ్చు. వుడ్ వర్క్ లేకుండా 39 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అండ్ 29 గజాల అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. 49, sorry, 29 square yards undivided share ఇస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ అండి. మురళీనగర్ ఏరియాలో వస్తుంది. అండ్ ఎదర్ సిమెంట్ రోడ్ ఉంటుంది. Thank you, thank you so much.